మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చివరి వచనం అనగా ఇరవై ఒకటవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. తొమ్మిది పది వచనములను చదువుకుందాం. మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల పొడుగు గలదై పేనిన సన్ననార యవనికలు ఒక ప్రక్కకు ఉండవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనిస్తున్నప్పుడు దేవుడు మోషేకు సీనాయి పర్వతము పైన ప్రత్యక్ష గుడారము, దాని ఉపకరణముల తయారీ విధానమును వివరించి చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రత్యక్ష గుడారములోని అతి పరిశుద్ధ స్థలములో ఉండాల్సిన ఉపకరణములేంటి, పరిశుద్ధ స్థలములో ఉండాల్సిన ఉపకరణములేంటి, అతి పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలమును ఎలా విభజించాలి, ఆ విభజనకు అవసరమైన ఒక అడ్డుతెర, దాని తయారీ విధానమును దేవుడు మోషేకు వివరించి చెప్పారు. ఈ క్రమంలోనే అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందసము, దానిపైన కరుణాపీఠము ఉండాలని దేవుడు సూచించారు. ఆ తర్వాత పరిశుద్ధ స్థలములో సన్నిధి రొట్టెల బల్ల మరియు దీపస్తంభము ఉండాలని దేవుడు సూచించారు. ఆ తర్వాత ఆయన ఆవరణమునకు వచ్చారు. ఆవరణములో బలిపీఠము యొక్క నిర్మాణ క్రమము, ఆ బలిపీఠము ఏ విధంగా తయారు చేయబడాలి, వాటి ఉపకరణములేంటి అనే విషయాన్ని దేవుడు మోషేకు వివరించారు. బలిపీఠము ఇత్తడితో తయారు చేయబడాలని మనం చూస్తున్నాం. ఇత్తడి దేవుని యొక్క తీర్పుకు గుర్తుగా ఉంది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆవరణము ఎలా ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని దేవుడు మోషేకు వివరించి చెబుతూ ఉన్నారు. అయితే దేవుడు ఏది వివరించినా మోషేకు కొండ మీద దృశ్యరూపంగా చూపించి చెబుతూ ఉన్నారు. కాబట్టి మోషే చూచినది, దేవుని యొద్ద విని గ్రహించినది, మరి ప్రత్యక్ష గుడారము యొక్క నిర్మాణంలో సంపూర్ణంగా ఉపయోగించాలి. ఎక్కడా ఏది కూడా తప్పిపోకూడదు. దేవుని పని అంత శ్రద్ధగాను సంపూర్ణంగాను భయభక్తులతోనూ చేయాలి. ఈ క్రమంలో ప్రత్యక్ష గుడారం యొక్క నిర్మాణ క్రమము అదంతా కూడా దేవుడు మోషేకు దృశ్య రూపంలో చూపించి మరీ వివరించి చెబుతున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, అందులో భాగంగా ప్రత్యక్ష గుడారం యొక్క ఆవరణమును ఎలా నిర్మించాలో దేవుడు మోషేకు వివరించి చెబుతూ ఉన్నారు. దయచేసి చూడండి, మందిరమునకు ఆవరణము ఉంటుంది. ఆ ఆవరణం అంతా కూడా దిమ్మెలు దిమ్మెలుగా మరి ఏర్పాటు చేయబడి ఉంటూ ఉంది. దిమ్మెలు భూమిలోకి మరి దిగగొట్టబడినటువంటి పరిస్థితుల్లో ఆ దిమ్మెలు ఏ విధంగా ఆవరణములో నిలపబడతాయి అనే విషయాన్ని కూడా దేవుడు మోషేకు వివరిస్తూ ఉన్నారు. చదువుతున్నాను చూడండి. మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల పొడుగు గలదై పేనిన సన్ననార యవనికలు ఒక ప్రక్కకు ఉండవలెను. దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మెలను ఇత్తడివి. ఆ స్తంభముల వంకులను వాటి పెండెబద్దలు వెండివి. అట్లే పొడుగులో ఉత్తర దిక్కున నూరు మూరలు పొడవు కలిగినటువంటి యవనికలు ఉండాలి. దాని ఇరువది స్తంభములు వాటి ఇరువది దిమ్మెలు ఇత్తడివి. ఆ స్తంభముల వంకులు వాటి పెండెబద్దలు వెండివి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆవరణము యొక్క నిర్మాణములో అధికముగా వెండి మరియు ఇత్తడి మనకు కనిపిస్తూ ఉంది. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆ తర్వాత పడమటి దిక్కున ఎలా ఉండాలి, తూర్పు దిక్కున ఎలా ఉండాలి అనే విషయాన్ని కూడా దేవుడు వివరించి చెబుతూ ఉన్నారు. అలాగే ఆవరణములో ఒక ద్వారమును ఏర్పాటు చేయమని దేవుడు మోషేకు సూచించారు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆవరణములో ద్వారం ఉండాలి. ఆ ద్వారము ఒక ప్రత్యేకత కలిగిందిగా ఉండాలి. ఆవరణముతో కలిసి ఉండినట్లుగా కాదు, కానీ మిగిలినటువంటి దిమ్మెలకు మరి ఆనుకొని ఉన్నటువంటి తెరలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా ఉండకూడదు. కానీ ఈ ఆవరణము ఎలా ఉండాలంటే నీలధూమ్ర రక్తవర్ణం రక్తవర్ణములు కలిగినటువంటి ఇరవై మూరలు పొడవున్నటువంటి ఒక తెరగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీల ధూమ్ర రక్తవర్ణములు కలిగిన ఇరవై మూరల ఉన్నటువంటి ఇరవై మూరలు ఉన్నటువంటి తెరగా ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ ద్వారము దాని ప్రాధాన్యత ఏంటో మొదట మనం తెలుసుకోవాలి. ద్వారము దేనికైనా ఎందుకుంటుంది? ఒక ఇల్లు మనం తీసుకున్నప్పుడు ఆ ఇంటికి ద్వారం ఉంటుంది. ఎందుకు చెప్పండి? ద్వారం ఎందుకంటే లోపలి వారు బయటికి పోవడానికి, బయటి వారు లోపలికి రావడానికి. రెండవది, ఆవరణం ఏం చేస్తుంది? ఫెన్సింగ్ లేకపోతే కాంపౌండ్ దేని కొరకు నిర్మించుకుంటాము? పశువులు లేదంటే విషసర్పాలో లేకపోతే హేయమైనటువంటి జంతువులో, హాని చేసేటటువంటి జంతువులో ఇలాంటివి మన ఇంటిలోనికి ప్రవేశించకుండా, మన యొక్క ఇంటి లోపలికి చొచ్చుకొని రాకుండా మనం ఏం చేస్తాము? ఫెన్సింగ్ను ఏర్పాటు చేసుకుంటాం. అలాగే దేవుని ఆలయమునకు కూడా ఒక ఆవరణం ఉంది. మరి యాజకుడు లోపలికి రావటానికి బయటికి వెళ్ళటానికి ఒక ద్వారం ఉంది. ఆ ద్వారం యొక్క ప్రాధాన్యత ఏంటో మనం చూద్దాం. అయితే ఈ ఆవరణము గురించి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మామూలుగా ఆవరణము అనగా కోర్ట్యార్డ్ అంటాం. ఈ సరిహద్దు లోపల ఉండేటటువంటి భాగాన్ని, అంటే ఇంటిని కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ ఏదైతే ఉంటుందో ఆ కాంపౌండ్ వాల్ యొక్క లోపలి భాగము ఇల్లు మినహాయిస్తే ఉండేటటువంటి ప్రదేశాన్నే ఆవరణము అని అంటాం. ప్రత్యక్ష గుడారం యొక్క ఆవరణములో ఇత్తడి బలిపీఠం ఉంది. మరి యాజకుడు తన చేతులను శుభ్రం చేసుకోవడానికి ఇత్తడి గంగాళం కూడా ఉంది. మరి ఈ వాక్య భాగంలో మనం చూచినప్పుడు ఆవరణము యొక్క నిర్మాణము గురించి, అంటే ఆవరణము చుట్టూతా ఉండాల్సినటువంటి ఫెన్సింగ్ గురించి, దాని వివరాలను గురించి దేవుడు మోషేకు సెలవిచ్చారు. మరి ఈ క్రమంలో ఆవరణము యొక్క ఫెన్సింగ్లోనే ద్వారమును దేవుడు ఏర్పాటు చేయమంటూ ఉన్నాడు. ఈ ద్వారం ఏం చేస్తుందంటే, ఎవరైతే యాజకత్వం చేస్తారో వారికి లోపలికి ప్రవేశమునిస్తుంది. ఈ ద్వారం ఏం చేస్తుందంటే, మరి ఏ వ్యక్తి అయితే తన పాప పరిహారార్థము నిమిత్తం బలిని అర్పించాలనుకుంటున్నాడో ఆ బలిని యాజకునికి అప్పగించేటటువంటి ప్రదేశముగా ఉంటూ ఉంది. యాజకుడు ఆ ద్వారము దగ్గరే బలి పశువును వధిస్తాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, ద్వారము ప్రవేశమునకు మరియు ద్వారము పాప పరిహారార్థ బలి అర్పించటానికి ఒక అనుకూలమైనటువంటి స్థలముగాను ప్రదేశముగాను ఉంది. ఒకటి ప్రవేశము, రెండవది ప్రదేశము. ఎవరికి ప్రవేశమునిస్తుందంట ఈ ద్వారము? యాజకునికి. యాజకుడు లోపల ప్రవేశించడానికి మరియు వెలుపలకు రావడానికి ఈ ద్వారము ఒక ఎలా ఉంటూ ఉందంటే, ఒక మార్గములాగా ఉంటూ ఉంది. మరి ఇప్పుడు ఈ ద్వారము ఎవరికి గుర్తు, ఎవరికి సాదృశ్యం అంటే ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనములను చదువుతున్నాను, దయచేసి గమనించండి. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లా నేను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకొని వారునై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. ఇది చాలా శ్రేష్టమైన మాట. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క ఆవరణములో ప్రవేశించటానికి, దేవుని యొక్క సన్నిధిలో ప్రవేశించడానికి, దేవుని యొక్క మందిరములో ప్రవేశించటానికి మనకు ఒక ద్వారము ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈ ద్వారములో ప్రవేశించిన వానికి రక్షణ ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువు వారిని ఎవరైతే చేర్చుకుంటారో వారికి రక్షణ ఉంది. వారు లోపలికి వెళతారు, బయటికి వస్తారు. బయటికి వచ్చి ఏం చేస్తారో తెలుసా? బయటికి వచ్చుచూ పోవచ్చు మేత మేస్తారు. అంటే వీరికి సమృద్ధి అయినటువంటి ఆహారం ఉంది ప్రభునందు ప్రియమైన వార్లారా. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించాలి. మనలను దేవుని రాజ్యములో చేర్చడానికి ఒక ద్వారముగా ఉన్నాడు మన ప్రభు. పరలోక రాజ్యములోనికి ప్రవేశించటానికి ఒక ద్వారముగా ఉన్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఆయన ద్వారా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఆయన యందు ఎంత నీతి కలిగి జీవించినా విశ్వాసం ఉంచకపోతే వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కనుక ఆయన గొర్రెలు పోవు ద్వారం అన్నాడు. పరలోకమునకు మనలను ప్రవేశింపజేసే ద్వారము అంటున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆయన ఆవరణములోనికి ప్రవేశించటానికి ఒక ద్వారముగా ఆయన ఉంటూ ఉన్నాడు. కనుక ఆయన ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. మరి దేవుని ఆవరణములో ప్రవేశించాలంటే ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ప్రభు రక్తంతో కడగబడిన అనుభవం కావాలి. ఈ ఆవరణములో ద్వారం ఉంది. ఆ ద్వారము గుండానే యాజకుడు లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి. ఆ ద్వారం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అనే విషయాన్ని మనం చూచాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము మరి పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాము అనే విషయాన్ని కూడా చూస్తున్నాం. అలా ప్రవేశించి లోపలికి వచ్చుచూ పోయే పోయేటటువంటి వారికి సమృద్ధి అయిన మేత అంటే ఆహారం, జీవం కలిగిన దేవుని వాక్యం కూడా ఉందనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఆలయంలో, ఆయన మందిరంలో ప్రవేశించుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు లోపలికి వెళ్ళి ఆయన వాక్యమును సమృద్ధిగా భుజించి స్వీకరించి మరి బయటికి వచ్చి మరలా లోపలికి వెళ్ళుచూ బయటికి వచ్చుచూ మేత మేసేటటువంటి ధన్యులంగా మనము ఉండులాగున దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, రక్షణ చేత అలంకరించాడు. కాబట్టి ఆ ద్వారం ప్రభువే. ఆ తర్వాత రెండో విషయాన్ని మనం చూసినప్పుడు ఒకటి ప్రవేశము అనే విషయాన్ని చూసాం, రెండవది ప్రదేశము అనే విషయాన్ని చూస్తున్నాం. ఏంటా ప్రదేశము? ఒక బలి పశువు ఎక్కడ వధించబడుతుందంటే ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర వధించబడుతూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ద్వారము మరలా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని ఎందుకు అంటున్నామంటే, ఈ ద్వారము గవిని అనేటటువంటి పర్యాయ పదము లేక మరొక పేరు కూడా కలిగి ఉంటుంది. ద్వారమును గవిని అని కూడా అంటారు. పట్టణము యొక్క ద్వారమును గవిని అంటారు. మన ప్రభువు మనలను విమోచించటానికి, మనలను రక్షించటానికి యెరూషలేము యొక్క గవిని వెలుపల అంటే గొల్గొతా శిఖరాన కలువరి శిలువలో మరణించాడు. ఏ విధంగా బలిపశువు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర వధించబడుతుందో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పాప పరిహారము నిమిత్తము గొల్గొతా శిఖరాన యెరూషలేము యొక్క గవిని వెలుపట శ్రమ పొందాడు. మనకు గొప్ప విమోచన అనుగ్రహించాడు. ఇందును బట్టి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదో వచనం నుండి చదువుకుందాం. మనకు ఒక బలిపీఠమున్నది, దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారములో సేవ చేయు వారికి అధికారం లేదు. వేటి రక్తము పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుని చేత తేబడునో ఆ జంతువుల కళేబరములు శిబిరమునకు వెలుపట దహింపబడును. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన వద్దకు వెళ్ళుదుము. ప్రభునందు ప్రియమైన వార్లారా, చూచారా? మన ప్రభు కలువరి శిలువలో గవిని వెలుపట మరణించి మనలను పరిశుద్ధపరిచాడు. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరం వెలుపలికి వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ ద్వారము గుండా లోపలికి వచ్చుచూ వెలుపలికి వెళ్ళేటటువంటి వారు మేతను మేస్తారు. ఆ ద్వారము ఆవరణములో ఉంది. ఇంకా ఎవరైనా ప్రభుని స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఆయన గుండా తప్ప, ఆయన ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా మనము దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేం. యోహాను పద్నాలుగు ఆరులో కూడా ఈ మాటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనకు ద్వారమయ్యున్న ఆయన ద్వారా పరలోక రాజ్యములో ప్రవేశించటానికి సిద్ధపడదాం.
దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించి ఆశీర్వదించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.